Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చిన్న మెసేజ్, చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట Onpassive గురించి. Onpassive గురించి కాదు, ఆన్పాసివ్లో మన కంపెనీ KYC కోసం మనం చిన్న క్లారిటీ చేసుకోవాలన్నమాట. ఆధార్ కార్డు అంటే మనకు 10 years above ఉండే ఆధార్ కార్డ్స్ ఉంటాయి కదా, దాంట్లో నేమ్ ఒక అక్షరము కూడా తప్పున కూడా KYC కోసం తీసుకోదు కాబట్టి మనం దాంట్లో ఉన్న తప్పు ఒప్పులను సరి చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం అనేసి నేను ఒక చిన్న మాట వీడియో చేసి పెడుతున్నాను. ఈ మెసేజ్ కూడా మీరు చదవండి, చదివి దాని ప్రకారము మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఏం పర్వాలేదు, ఎందుకంటే మంచిగా జరుగుతుందని మనం ముందు జాగ్రత్త మీద అన్నీ కూడా మనము జాగ్రత్తలు తీసుకొని సరి చేసుకుందాం.